Sri Krodhi Nama Samvatsaram Ugadi రాశి ఫలితాల్లో భాగంగా సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదముల యందు జన్మించిన వారు సింహరాశికి చెందినవారు. సింహరాశి వారి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం రెండు, అవమానం రెండుగా ఉండబోతుంది. సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆశాజనకంగా ఉంది. సప్తమ స్థానంలో శని, అష్టమ స్థానంలో రాహువు, ద్వితీయ స్థానంలో కేతువు, భాగ్య దశమ స్థానాల్లో గురువు రవిచంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యమీలు విశేషమైన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. ఈ సంవత్సరం సింహరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. అనుకున్న వాటిని ఏదో రకంగా సాధిస్తారు. పట్టుదల, అంతర్గత ప్రతీకార వాంఛ, పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. మీరు అభిమానించి ఆదరించిన వ్యక్తి మీ నుండి దూరం కావటం, దుష్ప్రచారం చేయటం సంభవిస్తాయి. దుబారా ఖర్చులను అరికట్టి పొదుపుపై ఎక్కువ దృష్టి సారిస్తారు. మీరు ఊహించని రాజకీయ పదవులు లభిస్తాయి. మీకు సంతోషం కలగదు. వస్త్ర వ్యాపారంలో, ఎగుమతి దిగుమతి వ్యాపారాలలో లాభాలు సాధారణంగానే ఉంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో సంపాదిస్తారు. సంపాదించినది నిలబెట్టుకోవడానికి అధిక శ్రమ పడాల్సి ఉంటుంది. ఆధ్యాత్మిక సాంఘిక కార్యక్రమాలకు, సేవా కార్యక్రమాలకు ప్రాధాన్యతనిస్తారు. చాలామంది మీద మనసు విరిగిపోతుంది. వైరాగ్యం, కోపం జీవితంలో భాగం కావచ్చు. అపరిచిత వ్యక్తులకు సహాయం చేస్తారు. విధిలేని పరిస్థితుల్లో రాజకీయవాదానికి సంబంధించి పోటీలో దిగి స్వల్ప మెజారిటీని సాధిస్తారు. సంతాన సంబంధమైన విషయాలు ఆందోళన కలిగిస్తాయి. ఉన్నదానికన్నా మీరు ఊహించుకున్నదే అధికం. భగవంతుని మీద భారం వెయ్యండి, అన్ని శుభాలే జరుగుతాయి. ఉన్నత స్థానాలలోని వ్యక్తులు సన్నిహితులే కానీ ఉపయుక్తులు కారని గ్రహించండి. విదేశీయాన ప్రయత్నాలకు సాంకేతికపరమైన చిక్కులు సంభవిస్తాయి. చెక్కులు, ఇతర డాక్యుమెంట్స్ పత్రాలపై తెల్ల కాగితాల మీద సంతకం చేసినట్లు చేయవలసి వస్తుంది. అందుకు సంబంధించిన ప్రతికూల కాలమును ధైర్యంగా ఎదుర్కోగలరు. కాంట్రాక్టులు లాభిస్తాయి. సమయానికి ధనం అందుతుంది. సలహాలకు తగిన విధంగా కార్యక్రమాలు జరగడం లేదని చింతించవద్దు. చట్టబద్ధంగా వచ్చే వాటి కోసం ప్రయత్నం చేయండి, మంచి జరుగుతుంది.
గతంలో తీసుకున్న పొరపాటు నిర్ణయాలు ఫలితాలు అమలులోకి వస్తాయి. సర్వీస్ మ్యాటర్స్, ప్రమోషన్ లిటిగేషన్స్ చాలా సమయాన్ని వృధా చేస్తాయి. శుభకార్య చర్చలు ఫలప్రదమవుతాయి. ఆరోగ్య సూత్రాలకు సంబంధించిన వ్యాపారాలు బాగుంటాయి. ఆర్థికంగా స్థితిని అభివృద్ధి చేసే ప్రయత్నాలు ప్రారంభిస్తారు. బ్యాంకులో రుణాలు సంపాదించే ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. సాహిత్య కళారంగాలకు సంబంధించి అనేక మంది పరిచయం అవుతారు. వారు మీకు సన్నిహితం అయ్యారని పొరపాటు పడతారు. ప్రతి పనిలోనూ మీకు ప్రాధాన్యత ఉంటుంది. అయితే మీ స్వేచ్ఛ స్వాతంత్రాలను హరించే సంఘటనలు అధికంగా సంభవిస్తాయి. సంక్లిష్టమైన ఈ పరిస్థితిని మీరు సమర్థవంతంగానే ఎదుర్కొంటారు. భూ సంబంధిత, యంత్ర సంబంధిత విషయాలు తరచూ వాయిదా పడతాయి. ఇందుకు సంబంధించిన నిర్ణయాలు మీ స్వంత మనుషులకు అప్పచెప్పడం మేలు. కోర్టు వివాదాలు అనుకూలిస్తాయి. అందుకు సంబంధించిన ఫలితాలు ఆచరణకు నోచుకోవు. దీనికై తిరిగి చెల్లించాల్సిన పరిస్థితి సంభవిస్తుంది. అభిమానం పెంచుకున్న వ్యక్తులతో బంధుత్వం ఏర్పడుతుంది. సబ్ కాంట్రాక్టులు, బహిరంగ వేలం, లాటరీ పద్ధతి ద్వారా అలాట్మెంట్స్, అమ్మకాలు మొదలైనవి లాభిస్తాయి. విద్యారంగంలో నూతన అంశాలు లభిస్తాయి. గతంలో పొందుపరిచిన సర్టిఫికెట్స్ వల్ల ప్రస్తుత అవకాశాలను ఉపయోగించుకోలేరు. ఎదుటి వర్గం గురించి యోచన చేసే సమయంలో ఉన్న వర్గాన్ని బలపరుచుకోవాల్సి వస్తుంది. ప్రత్యర్థి బలం తెలియకుండా బరిలోకి దిగాల్సిన స్థితి ఏర్పడుతుంది. ఆకస్మికంగా ఆశించిన ప్రయోజనాలు కలగవు. ఇబ్బందులు లేకుండా జాగ్రత్త పడటంతోనే పుణ్యకాలం చాలా వరకు ఖర్చవుతుంది. బంధువర్గంలో, సన్నిహిత వర్గంలో మీ రహస్యాలు ఇతరులకు చేరవేసే వ్యక్తుల్ని గ్రహిస్తారు. విజయానికి అందరూ మిత్రులేనని గ్రహించండి. జీవితంలో భయపడే సంఘటనలు ఎదురైనా మీ భావాలు మారవు. చలనచిత్ర రంగంలో అవకాశాలు వస్తాయి. అనుకున్న వాటిని ఏదో రకంగా సాధిస్తారు. పట్టుదల, అంతర్గత ప్రతీకార వాంఛ, పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. మీరు అభిమానించి ఆదరించిన వ్యక్తి మీ నుండి దూరం కావడం, దుష్ప్రచారం చేయటం సంభవిస్తాయి. దుబారా ఖర్చులను అరికట్టి పొదుపుపై ఎక్కువ దృష్టి సారిస్తారు. కుటుంబ వ్యవహారాలు కలిసి వస్తాయి. గృహంలో క్రమశిక్షణ కొరకు కఠినమైన నిర్ణయాలు చేస్తారు. ఎలక్ట్రానిక్ సామాగ్రి, విలువైన వస్తువులు బహుమతిగా పొందే అవకాశం ఉంది. ప్రభుత్వ పరంగా, సామాజికంగా, సంస్థల పరంగా అవార్డులు, రివార్డులు వస్తాయి. స్థిరాస్తుల విషయంలో మనోవాంఛ నెరవేరుతుంది. సౌకర్యవంతమైన అధునాతన వస్తు సామాగ్రి సొంతమవుతుంది. వీలునామాలు, నూతన అగ్రిమెంట్స్ పూర్తిగా మీకు అనుకూలంగా కాకపోయినా న్యాయబద్ధంగా, చట్ట నిబద్ధతగా ఉంటాయి. ప్రింటింగ్, కంప్యూటర్ వర్క్లు, ఇతర కాంట్రాక్టులు, జాబ్ కాంట్రాక్టులు కొంతమేరకు లాభించే అవకాశం ఉంది.
మీ కృషి, శ్రమ ఫలితాల రూపంలో కనిపిస్తుంది. ఆరోగ్యం మందగించవచ్చు. నిర్మాణ సంబంధమైన పనులు దగ్గరుండి పూర్తి చేస్తారు. అనుకూలమైన సమయాన్ని, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి అవసరమైన ధనం అందుబాటులో ఉండడం అనుమానమే. అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడంలో మూడో వంతు విజయం సాధిస్తారు. ఒకచోట కుదిరిన సంబంధంలో కొన్ని సమస్యలు కనబడడం కొన్ని అనుమానాలకు దారితీస్తుంది. దూర ప్రయాణాలు, చిన్న చిన్న ప్రయాణాలు తరచుగా చేయవలసిన అవసరం ఏర్పడతాయి. వేరే ఊళ్ళో ఆస్తులు కొనుగోలు చేయాలనే ఆలోచనలు ముడిపడతాయి. వాటి అభివృద్ధి కోసం కొన్ని నిర్ణయాలను, రుణాలను తీసుకుంటారు. ప్రతి రూపాయి అభివృద్ధి కోసం, కుటుంబం కోసం ఉపయోగిస్తారు. ఎక్కడ వృధా ఖర్చులు కానీ ఉండవు. మనస్ఫూర్తి కలిగించే అంశాలు సంభవిస్తాయి. చేపట్టిన ఒకానొక ఉన్నత పదవిని అధిరోహించడమే కాదు, దాని యొక్క ప్రతిష్టను పెంచాలి అనే ఆలోచన అధికంగా ఉంటాయి. మీకంటూ ఒక గుర్తింపు, మర్యాదను సృష్టించుకోగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగానికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. కీళ్ళ నొప్పులు, మెడ నొప్పులు, థైరాయిడ్ సంబంధిత ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త వహించండి. స్థిర చరాస్తులు అమ్మకాలు కలిసి వస్తాయి. మానసిక ఉత్సాహం, ఇంట్లో కుటుంబ పరిస్థితి రీత్యా మానసిక సంతోషం ఏర్పడుతుంది అనే విషయాన్ని గ్రహించగలుగుతారు. ఇంట్లో వాళ్ళు అందరూ బాగుంటే మనస్సు ఉత్సాహంగా ఉంటుంది. ఇంట్లో ఎవరి పరిస్థితి అయినా బాగా లేకుండా ఉంటే మానసిక ఉత్తేజం ఉండదని గ్రహిస్తారు. జీవితంలో అమూల్యమైన సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాలలో ప్రాధాన్యత కృషికి తగిన ఫలితం లభిస్తుంది. దీర్ఘకాలిక శత్రువులు, మిత్రులు ఉన్నత స్థానాలను సాధిస్తారు. టీవీ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ప్రభుత్వ రంగంలో పనిచేసిన వారికి మంచి స్థానం లభిస్తుంది. నిష్కారణంగా తగాదాలు పెట్టుకొని నోరు జారి పరువు తీసుకొని బజారుకెక్కే ఆత్మీయుల ప్రవర్తన మనోవేదనకు కారణమవుతుంది. ఓర్పు, సహనం కృత్రిమంగా తెచ్చిపెట్టుకున్నవి అందరికీ అర్థమవుతుంది. గొప్ప కార్యక్రమాలు శ్రమించి ఒంటరిగా అనుకూల ఫలితాలు సాధిస్తారు. నూతన భాగస్వాముల కూటమిని ఏర్పరుస్తారు. వినూత్నమైన వ్యాపారం ప్రారంభిస్తారు. అనుకూలమైన ఫలితాన్ని సాధిస్తారు. సాహసోపేతమైన నిర్ణయాలు, సాహస కృత్యాలు అన్ని వేళలా సక్రమమైన ఫలితాలను ఇవ్వవు. ఈ విషయం గ్రహించి సందర్భాన్ని బట్టి నిర్ణయాలు తీసుకోండి.
మిల్లు, పిండి మరలు, ధాన్యం వ్యాపారం, ఎలక్ట్రానిక్ వస్తువుల వ్యాపారం బాగుంటుంది. న్యాయబద్ధంగా మీకు రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు కోర్టు ద్వారానే సంపాదించుకోగలుగుతారు. ముఖ్యులతో పరిచయాలు పెరుగుతాయి. సమాజంలో ఉన్నత వర్గాన్ని శాసించే స్థాయికి ఎదుగుతారు. ఎక్కడైతే ఆస్తుల విలువ తగ్గుతుందో దాన్ని పట్టుకొని వేలాడకుండా వదిలివేస్తారు. ప్రింటింగ్, ప్రచార విషయాలు, ప్రకటనలు మొదలైనవి లాభిస్తాయి. రుణాలు ఇవ్వడంలో అతి జాగ్రత్త అవసరం. మధ్యవర్తిత్వం వల్ల ఉపయోగం ఉంది. వ్యవహారాల్లో లిఖితపూర్వక ప్రమేయం వల్ల ఇబ్బందులు రావచ్చు. చేసిన పొరపాటే మళ్ళీ చేయవద్దు. నమ్మకం అనేది చేస్తున్న పనుల ద్వారా ఏర్పరచుకోండి. ఇతరులు చెప్పడం వల్ల ఏర్పరచుకోవద్దు. మీ సిబ్బంది మిమ్మల్ని నమ్మిస్తారు. తప్పుదోవ పట్టించే వారి పట్ల అతి జాగ్రత్త అవసరం. మీ వల్ల జరిగిన పొరపాటును సరిదిద్దుకొని ఇతరులకు న్యాయం చేస్తారు. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. తలపెట్టిన శుభకార్యాలు విజయవంతంగా పూర్తవుతాయి. సంతానపరంగా చిక్కులు ఏర్పడినా వాటిని అధిరోహించగలుగుతారు. సంతానానికి సంబంధించిన విద్యా విషయాల్లో ఖర్చు చాలా ఎక్కువ అవుతుంది. ఇందుకు సంబంధించి రుణాలు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అపార్థాలు, అపోహలకు దూరంగా వాస్తవాలు గ్రహించడానికి ప్రయత్నించండి. మనోనిగ్రహంతో, కఠినమైన క్రమశిక్షణతో ఆరోగ్యాన్ని ఓ గాడిలో పెడతారు. మీ మీద వచ్చిన ఆరోపణలను సమర్థవంతంగా త్రిప్పికొడతారు. రాజకీయంగా అనుకూలంగా ఉంటుంది. మీ మీద ఆధారపడిన అనేక మందికి న్యాయం చేస్తారు, ఆదుకుంటారు. మీ పరపతి వల్ల మీ వాళ్లకు ప్రభుత్వపరమైన స్కాలర్షిప్పులు, ప్రభుత్వపరమైన స్కీముల ద్వారా లబ్ధి చేకూరుతుంది. అయిన వాళ్ళ విషయంలో అతి జోక్యం చేసుకుంటారు. అందుకు తగిన మంచి ఫలితాలు వస్తాయి. సంవత్సర ద్వితీయార్థంలో ఆత్మీయులతో విరోధాలు, నమ్మకద్రోహం చేసే మిత్రవర్గం నిర్ణయాలు, చెప్పలేని అధికారులు, న్యాయం ధర్మం మీదాకా వచ్చేటప్పటికీ కుంటుపడటం, కొనుగోలు అమ్మకాలకు సంబంధించిన వ్యవహారాలలో వచ్చే లాభాలు మీకు పూర్తిగా అందకపోవటం, మీ శిష్యులు అనుచరులు మంచి అవకాశాలు దక్కించుకొని స్థిరపడటం వంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. విద్యార్థిని విద్యార్థులకు నూతన అవకాశాలు, పురోగతి, పోటీ పరీక్షల్లో విజయం లభిస్తుంది. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. రాజకీయ రంగంలోని వారికి అధికార ప్రాప్తి. మొత్తం మీద ఈ సంవత్సరం ప్రథమార్థం, ద్వితీయార్థం రెండూ బాగున్నాయి.
ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ సంవత్సరం బాగుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విలువైన వస్తు సామాగ్రి, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అధికార మత్తులో ఉన్నవాళ్ళు ఉచ్చు నుండి బయటపడతారు. స్వంత ప్రతిభతో రాణిస్తారు. శ్రమకు తగిన ప్రతిఫలం పోరాడి రాబట్టుకుంటారు. వ్యతిరేక ఆలోచన విధానాన్ని అదుపు చేసుకోవడానికి శ్రమించాలి. ఇతరుల బలహీనతలను గూర్చి విమర్శలు దాడి చేసే ముందు మీ వాళ్ళ విషయం పరిశీలించండి. స్వదేశంలోని దూర ప్రాంత విద్యాభ్యాసానికి అవకాశం వస్తుంది. పోటీ పరీక్షల్లో నెగ్గుతారు. ఇతరుల సహాయం కన్నా దైవానుగ్రహం మిన్నయని గౌరవంగా మసులుకుంటారు. భూముల విషయంలో లాభపడతారు. మీకు తెలియకుండానే కొన్ని అమ్మకాలు జరిగిపోతాయి. వాటికి చట్ట నిబద్ధత ఉండదు. సాంకేతిక విద్యలో చక్కగా రాణిస్తారు. మీ నిర్ణయాలను మార్చుకోవాలని ఒత్తిడి పెరుగుతుంది. సహోదర సహోదరి వర్గంతో స్వల్ప ఘర్షణలు మనసును బాధిస్తాయి. పెద్దల ఆరోగ్యం విషయంలో ముందు జాగ్రత్తలు మంచికి దారితీస్తాయి. పెద్దవాళ్ళ ఆరోగ్య స్థితికి మీ భవిష్యత్తు అవినాభావ సంబంధం స్పష్టంగా తెలుస్తుంది. నూతన అవకాశాలు వస్తాయి. అయితే కొంతకాలం వాయిదా వేయాల్సిన స్థితి సంభవిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్, స్థానచలనం సంభవిస్తాయి. వ్యాపారంలో ఉద్యోగపరంగా, వృత్తిపరంగా రొటేషన్ పెరుగుతుంది. ప్రకృతి వైపరీత్యాల వల్ల స్వల్పంగా నష్టపోతారు. అవివాహితులైన వారికి వివాహకాలం కొన్ని ముఖ్యమైన అంశాల కొరకు కొంతమంది ప్రముఖులు సహాయం కోరవలసి వస్తుంది. వారసత్వ హక్కుల కొరకు ఆస్తి గౌరవ మర్యాదలకు ఇబ్బంది కలుగుతుంది. ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తారు, విజయం సాధిస్తారు. వ్యాపారం, ఆర్థిక సంస్థలలో లావాదేవీలతో అభివృద్ధి చేస్తారు. విదేశాలకు వెళ్లే వారికి వీసా లభిస్తుంది. విద్యారంగంలో బాగా రాణించి ర్యాంకులు సాధిస్తారు. సాహిత్య, సంగీత, కళారంగాలలో మీరు అనుకున్న అంచనాలు నెరవేరుతాయి. ఆరోగ్య పరిస్థితి కొంత ఊరట కలిగిస్తుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, వాహనం, భూమి కొనుగోలు చేస్తారు. కుటుంబ పరిస్థితి కొంత మెరుగుపడి కుటుంబంలో అన్యోన్యత పెరుగుతుంది. శిరోవేదన, పార్శ్వపు నొప్పి, కీళ్ళ నొప్పులు ఇబ్బంది కలిగిస్తాయి. కఠినమైన కాలాన్ని అధిగమించిన తదుపరి స్వంత వాళ్లే సమస్య అవుతారు. తృప్తి లేని మనుషులు అధికంగా విసిగిస్తారు. స్నేహితులు చేసే సహాయ సహకారాలు జీవితంలో మర్చిపోలేనివిగా ఉంటాయి. ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉంటే జీవితంలో మరింత అభివృద్ధి సాధిస్తారు. సంతానం వల్ల మంచి ప్రఖ్యాతి వస్తుంది. మొత్తం మీద ఈ సంవత్సరం ఈ రాశి వారికి బాగుంటుంది.
సింహరాశి వారు గణపతిని, లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల ఉత్తమమైన ఫలితాలను పొందగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.